నమస్తే, welcome to three T T V news. Wanaparthy జిల్లా కేంద్రంలో పలువురికి పరామర్శాలతో పాటు బీమా చెక్కు అందజేత పెద్దగూడెం గ్రామానికి చెందిన నాగపురి ఆంజనేయులు గారి రెండు ఎద్దుల ప్రమాదంలో మరణించాయి. ఇటు విషయం తెలుసుకున్న నిరంజన్ రెడ్డి గ్రామాన్ని సందర్శించి నిర్లక్ష్యంతో మూగజీవాల ప్రాణాలు పోయినాయని సానుభూతి తెలిపారు. వ్యవసాయంపై ఆధారపడి జీవించే ఆంజనేయులు గారికి తాను స్వయంగా పెంచిన రెండు కోడెలను అందించారు. నిరంజన్ రెడ్డి ఉదారతకు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రామంలో చనిపోయిన పార్టీ కార్యకర్త వెంకటమ్మ కుమారుడు సాయి కుమార్ గారికి రెండు లక్షల రూపాయలు జీవిత బీమా చెక్ అందజేశారు. పెబ్బేర్ మండల పార్టీ అధ్యక్షులు వనం రాములు గారి అల్లుడు వరుణ్ యాదవ్ ప్రమాదంలో మరణించాడు. ఇటు విషయం తెలుసుకున్న నిరంజన్ రెడ్డి వరుణ్ తల్లిదండ్రులను పరామర్శించి నాకు అత్యంత సన్నిహిత కుటుంబంలో విషాదం జరగడం దురదృష్టకరమని, ఈ లోటు పూడ్చలేంది మనో నిభరతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్లు గట్టు యాదవ్, కరుణశ్రీ, నందిమల్ల అశోక్, చెన్నరాములు గౌని, బుచ్చారెడ్డి, వైస్ చైర్మన్ కర్రే స్వామి, పాతపల్లి గోవిందు, కౌన్సిలర్స్, మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం, వనం రాములు, సర్పంచ్ కొండన్న, మార్క్ ఫెడ్ డైరెక్టర్ విజయ్ కుమార్, లక్ష్మీకాంత్ రెడ్డి, అశోక్ కుమార్, మాజీ సర్పంచ్ నరసింహ, సునీల్ వాల్మీకి తదితరులు పాల్గొన్నారు.
పద్మ ఇక్కడ పద్మ పద్నాలుగు
జీవించలేని లోటు అది జీవితకాలం మీ తల్లిదండ్రులు బ్రతుకున్నంత కాలం పుత్రశోకం ఉంటుంది. ధైర్యంగా ఉండడం తప్ప ఇంకా చేయగలిగేది ఏమీ లేదు. ఎవరు పురుషం చెప్పినా ఏం ధైర్యం చెప్పినా మీ ధైర్యం మీకు. ఒకటమ్మా ఎవరు? సాయి కుమారు కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు.
పడుతున్నారు ఇట్లా. ఇక మీరు కూడా ఇక
డ్రైవింగ్ అంటే ఏముంటుంది? ట్రాక్టర్, కారు. అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే పోతావా? ఈ ఊరు నుంచి కార్లు ఉంటాయా? ఆడికి పోయి ఆడ నుంచి వెళ్ళిపోతావు.
Daily wages.
కూలికి ఏం పని ఏం పని
ఏదంటే చేను పని
చేను పని ఏదన్నా.
అలా ఏం చెప్పి పడాడు పాపం, భలే కష్టం చేస్తాడు సార్.
అన్ని పనులు
ఇది సేద్యం పని అంత వస్తుందా? ఎలక్ట్రికల్ పని వస్తుందా? అంటే మోటార్లు గిటార్లు
చేసింది అంటే ఆన్ ఆఫ్ అవి చేస్తా కానీ వర్కింగ్ రాదు.
నేను మళ్ళీ మాట్లాడతాను.
బాయ్ వస్తున్నాను. బాయ్ బాయ్.
నువ్వు మీ భార్య
లోపలికి. ఎవరు చనిపోయారు? మీ నాయుడే?
అమ్మ అమ్మ
అమ్మ చనిపోయింది. అమ్మ అమ్మదే వచ్చిందా ఇప్పుడు చెప్పు.
డాడీ మేము చిన్న ఉన్నప్పుడే చనిపోయాడు.
పని చేస్తున్నా, లోపలికి తీసుకో.
సాయి కుమార్.
ఓకే.
చూస్తాం కానీ ఇంకా ఇంకా పడుతుంది కదా, వేస్తాం.
ఆడ హుషారున్నారా, ఈడ హుషారున్నారా? అశోక్ మాట్లాడి రేపు పొద్దుగాల తెచ్చుకోండి. అది కూడా పానగలకి చెప్పినా రేపు పొద్దుటిల్లి పొద్దుగాల పోయి నువ్వు ఎవరు పోతారు పోయి తెచ్చుకోమని.
సార్ సురేష్ సార్.
మా ఊరిలో ఏమని తెలుసా, ఒక మాట ఎక్కి నిలబెట్టి పూట దింపాలని మా చోటులందరూ.
అవును సార్, మన మనం కూడా చేయాలి.
तुम्हारे गाड़ी मारे तुम्हारा सांग है, मैं बोल रहा ना, ईमानदार की दुनिया नहीं है साहब। लांगे बेटा जीता लेके लांगे मांगे साहब, मैं तुम्हारे याद कर ले रहे साहब, बुढ़े लोग हम लोग वो दुआ कर रहे तुम्हारे घर हमारे साहब जमाने से ये कर।
ఇట్లే పోతాం. పేరు పోయేస్తాను. లక్ష్మీకాంత్ సార్ శివభక్తుడా
అన్నా నమస్తే అన్నా. అన్నా
అయిపోతుందా?
ఒక నెల
ఉగాది ఉగాది
ఉగాది కాదు, ఇప్పటి నుంచి ఒక నెల అయిపోతుంది.
ఉగాది ఎప్పుడు ఉంది?
నాలుగు నెలలు ఏప్రిల్ ఏప్రిల్ పదిహేడుకే ఉంది సార్.
నాలుగో నెల.
పదిహేడు తొమ్మిది.